ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి telangana లో రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు కొంతకాలంగా నాంచుతూ వస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు వంటివి కూడా కొత్త ఏడాది జనవరి నెలలోనే ప్రారంభం కానున్నాయి. రైతు భరోసా కింద పెట్టుబడి సాయం కూడా సంక్రాంతి నుంచి ఇవ్వబోతూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి అన్నమాట. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కూడా వచ్చే మనకి ఈ నెలలోనే ప్రారంభం కాబోతుంది. వీటన్నింటికి సంబంధించి ఈ నెల 4న జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఫైనల్ అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. telangana వ్యాప్తంగా దాదాపు చాలామంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం మారింది కానీ పేదల తలరాత అయితే మారలేదన్నమాట. కొత్త రేషన్ కార్డులు అయితే రాలేదు. సో ఈ కొత్త రేషన్ కార్డుల కోసం నిరీక్షించిన రోజంటూ లేదు telangana వ్యాప్తంగా. సో ఎప్పటికన్నా సరే కొత్త ఏడాదిలో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులపై శుభవార్త అయితే చెప్పబోతుంది. ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను నేను.